నమస్తే మిత్రులారా, ఈ వీడియోలో పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి అడ్వర్బ్ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అడ్వర్బ్ అనేటువంటిది మనందరికీ తెలుసు. దాదాపుగా అడ్వర్బ్ అనేటువంటిది ninety percent ninety percent L Y తోటి ఎండ్ అవుతుంది. ఇది అందరికీ తెలుసు అండి. తర్వాత రెండో నోట్ చెప్తున్నాను. ఒక పని వేర్ ఎక్కడ జరిగింది, ఒక పని వెన్ ఎప్పుడు జరిగింది, ఒక పని ఎలా జరిగింది, ఈ మూడింటికి సమాధానమే అడ్వర్బ్ అనేటువంటి విషయం అయితే మనందరికీ క్లియర్ కట్గా తెలుసు. ఒక పని ఎక్కడ జరిగింది వేర్, ఒక పని వెన్ ఎప్పుడు జరిగింది, ఒక పని ఎలా జరిగింది. అదేవిధంగా మనం వాడేటువంటి దానిలో అడ్వర్బ్ అనేటువంటిది ఎల్వై తోటి ఎండ్ అయితే అనేటువంటిది మన అందరికీ కామన్గా తెలిసినటువంటి ఇవన్నీ ట్రిక్స్. అయితే ఈ వీడియోలో కైండ్స్ ఆఫ్ అడ్వర్బ్ గురించి, అడ్వర్బ్లో రకాలు అనేటువంటిది ఏ రకంగా ఉంటాయి, దాదాపుగా ఒక నైన్ టైప్స్ అనేటువంటిది క్లియర్ కట్గా నేర్చుకోవడం అనేటువంటి జరుగుతుంది. అనేక ఎగ్జామ్లో అడిగినటువంటి సందర్భాలు కూడా అడ్వర్బ్ అనేటువంటిది ఉంటుంది. ఎగ్జామ్లో అడ్జెక్టివ్ రాలేదనుకోండి, పక్కా వచ్చేటువంటి బిట్ ఏంటంటే అడ్వర్బ్. అడ్వర్బ్ చాలా కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి క్లియర్ కట్గా ఈ క్లాస్ విన్న తర్వాత మీ డౌట్ అన్ని క్లియర్ అయిపోతాయి. పెన్ను పేపర్ అవసరం లేకుండా జీవితంలో ఒక్కసారి వింటే ఈజీగా అయితే ఆన్సర్స్ అయితే చేయగలరు. కాబట్టి ఒక్కసారి పూర్తిగా వీడియో చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా వీలైతే వీలైతేనే లైక్ చేయండి, ఎందుకంటే ఫ్రీగా అందిస్తున్నాను కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే వన్ బై వన్ ఒకసారి డిస్కస్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అడ్వర్బ్ చూడండి, ఒక వర్బ్ are adjective లేదా అడ్వర్బ్ యొక్క పనిని విశదీకరించు పదాన్ని అడ్వర్బ్ అంటారు. అంటే అడ్జెక్టివ్ అదే రకంగా వర్బ్ ఈ రెండింటి యొక్క పనిని ఇంకా వర్ణించి చెప్పడానికి ఉపయోగపడేటువంటిది అడ్వర్బ్. క్రియా విశేషము అంటారండి. క్రియా విశేషము. క్రియ అంటే ఏంది? క్రియ అంటే ఏంది మనకు వర్బ్. విశేషం అంటే ఏంది మనకి ఇక్కడ అడ్జెక్టివ్. కాబట్టి ఈ రెండింటి గురించి ఇంకా క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేసేటువంటిది ఏంటంటే అడ్వర్బ్ అండి. కాబట్టి ఒక్కసారి క్లియర్ కట్గా మనము ఎగ్జాంపుల్స్ తోటి చెప్పుకుంటే ఈజీగా అర్థమవుతుంది. ఒకసారి he walks, అతను నడుస్తాడు. ఎలా నడుస్తాడు? ఎలా అంటే ఎలా అంటే స్లోలీ అనేటువంటిది ఆన్సర్ వస్తుంది. ఎలా ఎలా అనేటువంటిది మనకు తెలుసు. ఎలా అనే క్వశ్చన్ వేస్తే కాబట్టి హౌ. అదే రకంగా మనకు మూడు క్వశ్చన్లు చెప్పాను కదా, how, when, అదే రకంగా వేర్. ఈ మూడింటికి సమాధానమే అడ్వర్బ్. ఒక పని అతను నడుస్తాడు. ఎలా నడుస్తారు? స్లోగా. కాబట్టి ఇక్కడ స్లోలీ అనేటువంటిది అడ్వర్బ్కు ఎగ్జాంపుల్ అవుతుంది. ఎల్వై తోటి ఎండ్ అవుతుంది అని కూడా చెప్పాము, అది కూడా వర్కౌట్ అవుతుంది. She is beautiful. Beautiful అనేటువంటిది అడ్జెక్టివ్ అండి. ఆ అడ్జెక్టివ్ను she is very beautiful, ఆ అడ్జెక్టివ్ను కూడా ఇంకా ఎలా ఉందో చాలా అందంగా ఉందనేటువంటిది, చాలా అనేటువంటిది ఏమవుతుందండి అంటే అడ్వర్బ్ అవుతుంది. మూడు ఎగ్జాంపుల్కు సంబంధించినటువంటి కామన్గా మనం చేసేటువంటి అడ్వర్బ్కు సమానంగా మనం ఎగ్జాంపుల్ తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కైండ్స్ ఆఫ్ అడ్వర్బ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కసారి వీటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూద్దాం. మెయిన్గా first one adverb of time, adverb of place, adverb of number or frequency, quantity, range, అదేవిధంగా adverb of manner, adverb of reason, adverb of affirmation, ఇంతకుముందు ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్టు, ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్, అదేవిధంగా రిలేటివ్ అడ్వర్బ్స్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. వన్ బై వన్ చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, ఇక్కడ అడ్వర్బ్ ఆఫ్ టైం, కాలాన్ని గురించి తెలియజేసేటువంటి అడ్వర్బ్స్ పదాలు ఏవైతే ఉన్నాయో అడ్వర్బ్ ఆఫ్ టైం గురించి తెలియజేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే all tenses keywords are example of adverb of time. చూడండి, today, tomorrow, yesterday, last night, last day, last week అంటే టైంను తెలియజేస్తుంది ఇవన్నీ కూడా. నెక్స్ట్ వీక్, నెక్స్ట్ మంత్, ఇవన్నీ కూడా మన టెన్సెస్ యొక్క కీవర్డ్స్ అండి. మనం అనుకుంటాం టెన్సెస్ యొక్క కీవర్డ్స్ అన్ని కూడా అడ్వర్బ్ ఆఫ్ టైంకు ఎగ్జాంపుల్ అవుతుంది. Example, he saw me yesterday. He అనేటువంటిది ఏందండి కామన్గా? ప్రనౌన్. సా అనేటువంటిది ఏందండి? వర్బ్. వర్బులో ఏ రకమైనటువంటి వర్బు? Main verb. మీ అనేటువంటిది ఏందండి కామన్గా? ప్రనౌన్. ప్రనౌన్లో ఏ రకమైన ప్రనౌన్? ఒకసారి ఎస్టర్డే అనేటువంటిది ఏంది ఇక్కడ అంటే అడ్వర్బ్. ఏమవుతుందండి? అడ్వర్బ్. అడ్వర్బ్ అనేటువంటిది మళ్ళీ అడ్వర్బ్లో ఏ రకమైనటువంటిది అని అడ్వర్బ్ ఆఫ్ టైం, ఎందుకంటే ఎస్టర్డే నిన్న అనేటువంటి టైంను తెలియజేస్తుంది కాబట్టి. అదే రకంగా she comes here daily. Daily అనేటువంటిది ఏంది? అడ్వర్బ్ కాబట్టి అడ్వర్బ్ ఆఫ్ టైం. తర్వాత I have seen her before. Before అనేటువంటిది ఏమవుతుంది ఇక్కడ? Adverb of time. కాబట్టి అడ్వర్బ్ ఆఫ్ టైం అనేటువంటిది ఈజీగా ఈ పదాలన్నీ కూడా ఒక్కసారి చదవడానికి ప్రయత్నం చేయండి, ఒక్కసారి నోట్ డౌన్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అడ్వర్బ్ ఆఫ్ ప్లేస్, ఎక్కడ అను ప్రశ్నకు సమాధానంగా వచ్చినటువంటి దీనికి మనం కీవర్డ్స్ here ఇక్కడ, దేర్ అక్కడ, up, within, out, away, down, everywhere, somewhere, nowhere, anywhere, without, above, below, ఇవన్నీ కూడా దేనికి ఎగ్జాంపుల్ అంటే అడ్వర్బ్కు ఎగ్జాంపుల్, అడ్వర్బ్ ఆఫ్ ప్లేస్కి ఎగ్జాంపుల్ అండి. He was sitting here. Here ఇక్కడ. There is air everywhere. Everywhere అనేటువంటి దేనికి ఎగ్జాంపుల్? అడ్వర్బ్ ఆఫ్ ప్లేస్కి example. The horses galloped away. Away అనేటువంటి దేనికి ఎగ్జాంపుల్? Adverb of place. చాలా సందర్భాల్లో అడ్వర్బ్ అనేటువంటిది అనేకం ఉంటాయండి. అప్పుడు అడ్వర్బ్ ఆఫ్ ప్లేస్ అంటే ఇక్కడ చూడండి, అడ్వర్బ్ వర్డ్ గుర్తుపెట్టుకోవడానికి మనము ఒక పని ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, అదేవిధంగా ఎక్కడ జరిగింది అనేటువంటి సమాధానము, అదేవిధంగా ఎల్వై తోటి వస్తుందా అనేటువంటిది చూస్తే మనం ఈజీగా ఆన్సర్స్ అయితే చేస్తామండి. Next adverb of number or frequency. ఒక పని ఎన్నిసార్లు జరిగింది, జరుగుతుంది అని చెప్పే సందర్భాలలో ఈ పదాలను వాడడం అనేటువంటిది జరుగుతుంది. వన్స్ ఒకసారి, ట్వైస్ రెండుసార్లు, ట్రైస్ మూడు సార్లు, అగైన్ మళ్ళీ, సెల్డమ్ తరచుగా, ఆల్వేస్ ఎల్లప్పుడూ, నెవర్ ఇంతకుముందు ఎప్పుడు కూడా, ఆఫెన్ తరచుగా, యూజువల్లీ సాధారణంగా, ఇవన్నీ కూడా అడ్వర్బ్ ఆఫ్ నెంబర్ are ఫ్రీక్వెన్సీకి ఎగ్జాంపుల్ అండి. He has not seen her once, కాబట్టి ఒక్కసారి కూడా అతనికి చూడలేదు. She seldom dances, ఆమె తరచుగా డాన్స్ చేస్తూ ఉంటుంది. సెల్డమ్ అనేటువంటిది ఏందండి? అడ్వర్బ్ ఆఫ్ నెంబర్ అన్నట్టు. కాబట్టి all tenses keywords are example of adverb అని చెప్పానండి. కాబట్టి ఆఫెన్ కావచ్చు, ట్వైస్ కావచ్చు, ఆల్వేస్ కావచ్చు, ఫ్రీక్వెంట్లీ కావచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా అడ్వర్బ్ ఆఫ్ నెంబర్కు, అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీకి ఎగ్జాంపుల్ అవుతున్నాయి. నెక్స్ట్ అలాగే చూస్తే ఆల్వేస్, యూజువల్లీ, అదేవిధంగా sometimes, often, usually, all words are example of adverb of number. Adverb of quantity, quantity అంటే పరిమాణంలో ఉంటుందండి. He was two, చూడండి, too, very, quite, enough, rather, fairly, together, almost, partly, nearly, fully, wholly, partial, ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్ దేనికంటే అంటే అడ్వర్బ్ ఆఫ్ క్వాంటిటీకి ఎగ్జాంపుల్ అవుతాయి. His grandfather is entirely deaf, fully prepared, partly right, almost, very, rather, altogether, nearly, quite. చూడండి, ఇవన్నీ కూడా అడ్వర్బ్ ఆఫ్ క్వాంటిటీకి ఎగ్జాంపుల్ అవుతున్నాయి. అయితే ఒక ఇంపార్టెంట్ నోట్ ఒకసారి చూడండి, ఇది చాలా ఎగ్జామ్లో వచ్చినటువంటి బిట్. ఎనఫ్ అను మాట అడ్వర్బ్ గాను అడ్జెక్టివ్ గాను పనిచేయను. ఎనఫ్ను అడ్జెక్టివ్ అదేవిధంగా అడ్వర్బ్ are వర్బ్స్ను తర్వాత ఉపయోగించినప్పుడు అడ్వర్బ్గా ఉపయోగిస్తాం. ఎనఫ్ను ఒక నౌన్కి ముందు ఉపయోగించినప్పుడు అడ్జెక్టివ్గా పనిచేస్తుంది. చూడండి, ఇక్కడ నౌన్ ఉందా అండి? లేదు. కాబట్టి ఇది ఏమవుతుంది? అడ్వర్బ్. ఎనఫ్ అనేటువంటిది అడ్వర్బ్. ఎనఫ్ అనేటువంటిది ఉంది, దాని తర్వాత నౌన్ ఉందా? లేదు. కాబట్టి ఇది ఏమవుతుంది? అడ్వర్బ్. అదే రకంగా ఎనఫ్ అనేటువంటిది ఉంది, దాని తర్వాత నౌన్ ఉందా? లేదండి. కాబట్టి అడ్వర్బ్. ఎనఫ్ అనేటువంటిది దాని తర్వాత రూమ్ అనేటువంటిది ఉందా? ఉంది. కాబట్టి ఇది ఈ ఎనఫ్ అనేటువంటిది ఏమవుతుంది అంటే అడ్జెక్ట్ అవుతుంది. కన్ఫ్యూజ్ కావద్దు, ఇది టెక్స్టువల్ గ్రామర్లో కూడా ఉంది. ఎనఫ్ తర్వాత క్లాత్స్ అంటే బట్టలు, కాబట్టి నౌన్ ఉంది. కాబట్టి ఇక్కడ నౌన్ ముందల ఎనఫ్ ఉంటేనేమో నౌన్ ముందల నౌన్ ముందల ఎనఫ్ అనేటువంటి పదం ఉంటే ఆ ఎనఫ్ అనేటువంటిది దేనికి ఎగ్జాంపుల్ అవుతుంది అంటే అడ్జెక్టివ్కు ఎగ్జాంపుల్ అవుతుంది. దీని తర్వాత నౌన్ లేకుంటే అడ్వర్బ్కు ఎగ్జాంపుల్ అవుతుంది. ఇది క్లారిఫికేషన్. ఇది టెన్త్ క్లాస్లో కూడా ఉంది మనకు. కాబట్టి టెక్స్టువల్ గ్రామర్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా చేశాను నేను గత వీడియోలో, తప్పకుండా అవి కూడా కావాలంటే తప్పకుండా చేద్దామండి. సో ఈ రకంగా అడ్వర్బ్ ఆఫ్ క్వాంటిటీ అనేటువంటిది అర్థమైంది అనుకుంటున్నా ఈజీగా. నెక్స్ట్ మనం చూసినట్లయితే అడ్వర్బ్ ఆఫ్ మేనర్. మేనర్ ఒక పని ఎలా జరిగింది అని చెప్పే సందర్భాలలో అడ్వర్బ్ ఆఫ్ మేనర్ పనిచేస్తుంది. కరెక్ట్లీ ఎక్కువ శాతము ఈ పదాలన్నీ కూడా ఎల్వై తోటి ఎండ్ అవుతాయండి. చూడండి, కేర్లెస్లీ, క్వైట్లీ, కరెక్ట్లీ, స్లోలీ అన్ని కూడా L Y L Y L Y L Y L Y. కాబట్టి generally adverb of manner ends with L Y. కాబట్టి ఈ రకంగా పెట్టుకోండి. షార్ట్ కట్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, ఈ రకంగా correctly, carelessly, quietly, slowly, carefully, fast. ఇది ఎగ్జామ్లో చాలా సందర్భాల్లో వచ్చింది. ఫాస్ట్ అనేటువంటిది అడ్వర్బ్ అండి. తర్వాత వెల్, ఫాస్ట్, స్లోలీ, సౌండ్లీ ఇవన్నీ కూడా ఎలా అనే క్వశ్చన్ వేస్తే వచ్చేటువంటి ఆన్సర్. She speaks English, ఆమె ఎలా మాట్లాడుతుంది? కరెక్ట్లీ. ఎలా? ఇక్కడ she makes dresses, ఎలా? కేర్లెస్లీ. ప్లీజ్ స్పీక్, ఎలా? Quietly. He reads book very slowly, చూడండి బుక్ ఎలా? స్లోలీ. ఇవన్నీ కూడా అడ్వర్బ్ ఆఫ్ మేనర్కు ఎగ్జాంపుల్ అవుతున్నాయండి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. నెక్స్ట్ అడ్వర్బ్ ఆఫ్ అఫర్మేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. అర్ నెగేషన్, అవును కాదు అని తెలియజేయటకు అడ్వర్బ్ను ఉపయోగిస్తాము. అఫర్మేషన్ అంటే confirmation, yes or no, yes possible, possible possible అవుతుందా, పర్హాప్స్ బహుశా, సర్టెన్లీ అనుకోకుండా, షూర్లీ తప్పకుండా, అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్లీ అంటే తప్పకుండా అనే మీనింగే వస్తాయి. ఇవన్నీ కూడా సేమ్ వస్తాయి. నెగోషియేషన్లో not, not at all, surely L Y వచ్చింది కాబట్టి కామన్గా అదే వస్తుంది. కానీ షూర్లీ అనేటువంటిది ఎఫర్మేషన్కు అంటే కన్ఫర్మేషన్ కోసం ఉపయోగించేటువంటి పదం కాబట్టి అడ్వర్బ్ ఆఫ్ ఎఫర్మేషన్. తర్వాత I don't, ఇక్కడ నాట్ అనేటువంటి అండర్లైన్ ఇప్పటివరకు ఎగ్జామ్లో రాలేదు. పొరపాటున ఇది ఇచ్చారనుకోండి కన్ఫ్యూజ్ అయిపోతే అడ్వర్బ్ ఆఫ్ ఎఫర్మేషన్ అవుతుంది. She certainly కామన్గా సర్టెన్లీ, ప్రొబాబ్లీ బహుశా ఇవన్నీ కూడా అడ్వర్బ్ ఆఫ్ అఫర్మేషన్కు ఎగ్జాంపుల్ అవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. నెక్స్ట్ ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్, ఇవన్నీ ప్రశ్నించడానికి ఉపయోగపడేటువంటి అడ్వర్బ్స్ అండి. When, How many, how, where, how, why ఇవన్నీ కూడా ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్. ఇంటరాగేషన్ చేయడానికి, క్వశ్చన్స్ చేయడానికి ఈ పదాల తర్వాత, ఈ వాక్యాల తర్వాత తప్పకుండా ఏముంటుందండి? క్వశ్చన్ మార్క్ అనేటువంటిది ఉంటుందండి. కాబట్టి ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్ అంటాం. When will you return, నువ్వు ఎప్పుడు రిటర్న్ అవుతావు, వెన్ ఎప్పుడు. కాబట్టి ఈ రకమైనటువంటి ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్ అనేటువంటిది ఐడెంటిఫై చేసుకోవాలండి. Next relative adverbs. రెండు ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్ను రెండు వాక్యాల్లో కలుపుటకు ఉపయోగించినప్పుడు వాటిని రిలేటివ్ అడ్వర్బ్స్ అంటారు. రెండు వాక్యాలు, this is the place the king lived, I don't know he went. రెండు, ఇదొక వాక్యం అండి, ఇదొక వాక్యం అండి. This is one sentence and this is second sentence. And combination of the two sentence అంటే రెండు సెంటెన్స్ని కలపడానికి ఉపయోగపడేటువంటివి ఇవన్నీ. కాబట్టి వీటిని ఏమంటామండి అంటే మనము అడ్వర్బ్ అంటామండి. ఏమంటామండి? అడ్వర్బ్. రిలేటివ్ ప్రొనౌన్స్ అని చెప్పుకున్నాం మనము ప్రొనౌన్స్లో. ఇక్కడ రిలేటివ్ అడ్వర్బ్స్ అండి. కాబట్టి this is the place, place where, అదేవిధంగా I don't know where he went. కాబట్టి ఈ వేర్ అనేటువంటి పదము, ఇక్కడ వేర్ అనేటువంటి ఈ పదాలన్నీ కూడా రిలేటివ్ అడ్వర్బ్స్కు ఎగ్జాంపుల్ అవుతాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు చేయాల్సిన పని లైక్ చేయడం. ఎందుకంటే ఎంత కష్టపడి మీకోసం నేను చేస్తున్నాను, మీరు నా కోసం ఇది చేయలేరా? మన క్లాసులు విన్న తర్వాత ఒక పది మంది అయినా ఫ్రీ క్లాసెస్ చేస్తే, అంటే మనమే గ్రేట్ అని కాదు నేను చెప్పేది, బట్ ఒక పది మంది ఫ్రీగా చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రకమైనటువంటి కాన్సెప్ట్ తోటి మనం మొదలుపెట్టాము. సో ఏది ఏమైనా మన క్లాసులు అయితే తప్పకుండా మీరు షేర్ చేయండి, వీడియో షేర్ చేయండి. చాలామంది అమ్ముకుంటున్నారు, వాళ్ళకైతే కొద్దిగా తెలిసి రావాలి. షేర్ చేయండి. చాలామంది యాప్ల్లో పెట్టుకున్నారు, సగం సగం పెడుతున్నారండి. షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ఇంగ్లీష్ వరల్డ్ ఛానల్ని తప్పకుండా, ఇది ఒక ప్లాట్ఫామ్ మనందరి నాలెడ్జ్ పంచుకోవడానికి. Thanks for watching, all the best, bye, see you.